హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వాళ్ళ పెళ్ళి 8 సంవత్సరాలు, ఇప్పుడు వాళ్ళ కూతురికైతే 5 సంవత్సరాలు, 5 6 సంవత్సరాలు అనుకుంటా. అయితే వాళ్ళు బాగానే ఉండారు ఫ్రెండ్స్. వాళ్ళు మామూలుగా టిక్ టాక్ వీడియో ఆ అమ్మాయి అట్ట చేసుకుంటూ ఉండేదంట. తర్వాత వచ్చేసి అది తీసేసిన కాడ నుంచి ఇన్స్టాగ్రామ్ అయితే వాడుకుంటూ ఉంది కావాల. అయితే ఇద్దరు వాళ్ళ భార్య భర్త ఇద్దరు కలిసి కూడా కొన్ని రోజులు వీడియో చేశారు. తర్వాత ఏమైందంటే పోయిన పండక్కి అంటే ఏమంటారు ఒక అంతేలే ఖచ్చితంగా నిన్న క్రిస్మస్కి సంవత్సరం కావాలా. అయితే వాళ్ళిద్దరు అనుకున్నారంట, అంటే వాళ్ళ హస్బెండ్ అన్నాడంటే ఇంకొద్దులే వీడియోలు ఎందుకులే అని చెప్పేసి అని అనుకున్నాడంట. అంటే వాళ్ళ హస్బెండ్తో చేయటం, ఈ అమ్మాయిని తీసుకోమన్నాడంట. నువ్వు చేసుకునే పనికైతే ఇంట్లో ఉండి నీ టైం పాస్ చేసుకోమ్మాయి అన్నాడంట. ఆ అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చేసుకుంటా బాగానే హ్యాపీగానే ఉన్నారు. ఉండ తర్వాత ఏమైందంటే ఇది ఎంతవరకు అంతవరకే ఫ్రెండ్స్, హద్దులు అనేవి దాటకూడదు. మనం ఎంతవరకు ఉండాలో ఇన్స్టాగ్రామ్లో అయినా అంతవరకే ఉండాలి. ఈ అమ్మాయికి మరి ఎక్కువగా ఇంకొక అమ్మాయి ఉందంట, అంటే ఈ అమ్మాయి ఫ్రెండ్ అంట అమ్మాయి. ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఇద్దరు కలిసి వీడియోలు చేసేటప్పుడు బ్యాడ్ కమెంట్స్ ఎక్కువగా వస్తున్నాయంట. అందుకని వాళ్ళ హస్బెండ్ అన్నాడంట, ఆ అమ్మాయితో వద్దులే అమ్మాయి, నువ్వు విడిగా చేసుకో, మనం విడిగా చేసుకున్న రోజులు ఎవరు బ్యాడ్గా పెట్టలేదు, మరి ఎందుకు ఆ అమ్మాయితో కలిసి చేసినప్పుడల్లా ప్రతిసారి బ్యాడ్గా పెడుతున్నారు, వద్దులే అని చెప్పేసానంటే ఈ అమ్మాయి కూడా సరేలే బాబా వద్దులే అని చెప్పేసి ఈ అమ్మాయి కూడా ఇంకా ఆ అమ్మాయితో చేయటం మానుకుంది. మానుకొని తర్వాత కూడా ఈ అమ్మాయి అందంట, వద్దులే ఇంక వీడియోలు ఎందుకులే ఏం వద్దులే అని చెప్పేసి అని అందంట. ఒక 5-6 నెలలు బాగానే ఉండారంట ఫ్రెండ్స్. తర్వాత అంట పోయిన డిసెంబర్లోనే మామూలుగా వాళ్ళకి ఇష్టం అంటే వాళ్ళ అమ్మాయి క్రిస్టియన్స్ అమ్మాయి కదా, అయితే క్రిస్మస్కి వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిందంట. వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్తే వెళ్ళేదాకా బాగానే ఉందంట ఫ్రెండ్స్. వెళ్ళొచ్చిన కాడి నుంచి అయితే కొద్దిగా తేడాగా ఉందంట అమ్మాయి. వెళ్ళొచ్చిన కాడి నుంచి క్రిస్మస్కి వెళ్ళింది కదా, ఆడికి వెళ్ళొచ్చిన కాడి నుంచి ఏరియాగా ఉందాము, నాకు ఇక్కడ ఉండబుద్ధి కావట్లేదు అని చెప్పేసి అని ఈ అబ్బాయిని కొద్దిగా ఇబ్బంది పెడుతుందంట. వెళ్ళిన దాకా బాగానే ఉండవు కదా, మా అమ్మల్లో ఉండి బాగానే చూసుకొని బాగానే ఉండారు. ఈ అబ్బాయి ఏంటంటే క్రిస్టియన్స్ అమ్మాయిని చేసుకున్నాడని చెప్పేసి అని కొద్దిగా ఆ అబ్బాయి బంధువులు అంటే వాళ్ళు నాయుళ్ళు కదా, ఆ అబ్బాయి బంధువులు కొద్దిగా దూరం పెట్టారంట. అయినా కానీ తల్లిదండ్రులు కదా, కొడుకును వదిలిపెట్టి ఉండలేక కొడుకు ఇష్టాన్ని వాళ్ళు అంగీకరించి, అంటే నా బిడ్డ ఎక్కడుంటే మేము అక్కడే ఉంటాము, మాకైన వాళ్ళు ఎవరు వద్దని చెప్పేసి నా తల్లిదండ్రులు కూడా బిడ్డను కనిపెట్టుకునే ఉంటున్నారు. ఈ అమ్మాయి కూడా అంతకుముందు బాగానే ఉంది. ఎప్పుడైతే ఇంక ఊరికి వెళ్ళి వచ్చిన కాడి నుంచి వాళ్ళ అమ్మ చెప్పిన మాటలిని ఈ అమ్మాయి ఏంటంటే మనం ఏరాగుందాము, కూడాగొద్దు, నేను చేసి పెట్టలేను మీ అమ్మోళ్ళకి అని ఏదేదో మాట్లాడతా ఇంక ఇంట్లో పని కూడా చేయకుండా వీడియోలు మళ్ళీ విపరీతంగా చేస్తుందంట. ఈ అబ్బాయి వద్దన్న అమ్మాయితోటే వీడియోలు ఎక్కువ చేస్తుందంట. అదేమంటే నువ్వు నాకు వేరేగా పెడితే నేను, లేకపోతే లేదు, నేను ఇట్నే చేసుకుంటా, నాకు సంతోషం లేదు, వీడియోల్లోనే నాకు సంతోషం ఉందని చెప్పేసి అని ఆ అమ్మాయి చెబుతుందంట. మొన్నటిదాకా బాగానే ఉంది కదా, ఇప్పుడు ఎందుకు ఈ అమ్మాయి ఇట్ట మారిపోయిందని చెప్పేసి అని సరేలే అని చెప్పేసి నా అబ్బాయి ఒక 5-6 నెలలు అయితే ఓపిక పట్టి ఊరుకున్నాడంట. ఆ అమ్మాయి ఏం చెప్పినా సరే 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 అంట. మరి ఒక 6 నెలలు మించి అయితే మరీ ఎక్కువ చేసిందంట ఫ్రెండ్స్. బ్యాడ్ కామెంట్స్ అవన్నీ ఎక్కువగా వస్తున్నాయంట. ఆ అబ్బాయి కూడా ఏంటంటే వీడియోలు చేశాడు కదా, సరేలే ఈ బ్యాడ్ కామెంట్స్ అంటే ఎవరికైనా వస్తానే ఉంటేలే, దాని ఏముందిలే అని చెప్పేసి అని ఈ అబ్బాయి అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకొని సైలెంట్గా ఉన్నాడు. ఒక 4 నెలల క్రితం అయితే ఏమైందంటే ఈ అమ్మాయి ఆ అమ్మాయితో కలిసి వీడియో చేయొద్దంటే చేసాం ఎందుకని ఒక దెబ్బ అయితే కొట్టాడంట. ఒక దెబ్బ కొడితే ఈ అమ్మాయి అలిగి పుట్టింటికి వెళ్ళిందంట. పుట్టింటికి వెళ్ళిన కాడి నుంచి ఈ ఇంకా జెంట్స్ తోటి వీడియోలు ఇన్స్టాగ్రామ్లో జెంట్స్ తోటి వీడియో తీసి పెడుతుందంట. అంటే వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, అంటే వరుసైన వాళ్ళు, బావను మావను వరుసైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతోటి ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చేసి మామూలుగా పోస్ట్ పెడుతుందంట. అది ఈ అబ్బాయికి నచ్చలేదు. ఈ అబ్బాయికి నచ్చగా ఈ అబ్బాయి ఫోన్ చేస్తే అసలు ఆ అమ్మాయి ఫోన్ ఎత్తకుండా వాళ్ళ అమ్మకి ఇస్తుందంట. ఏదైనా వాళ్ళ అమ్మ మాట్లాడుతుందంట. ఏంది మా అమ్మాయి చేసిద్ది, తప్పే ఉంది, అందరు చేయట్లేదా, ఒకప్పుడు నువ్వు చేయలేదా అని చెప్పేసి అని రాంగ్గా మాట్లాడిందంట. ఇంకా అబ్బాయి కోపం వచ్చి మగోడిని నేను చేస్తే ఆడవాళ్ళు కూడా చేయాలని ఉందా అంటే, తప్పు నీదేను, ఫస్ట్ నువ్వెందుకు మరి పక్కన పెట్టలేదు, చేస్తుంటే సైలెంట్గానే ఉండారు, అప్పుడు కావాలని ఇద్దరు చేసుకున్నారు కానీ మాట్లాడిందంట. చేసుకున్నాము, తర్వాత బాగానే ఉండాము, పోయిన సంవత్సరం మీ ఇంటికి వచ్చిన కాడి నుంచి, క్రిస్మస్కి వచ్చిన కాడి నుంచి తగాదులన్నీ వస్తున్నాయి, నువ్వేం పెట్టావో ఏందో అని చెప్పేసి అని ఈ అబ్బాయి అన్నాడంట. అంటే నువ్వేం గొడవ పెట్టావో ఏందని ఈ అబ్బాయి అన్నాడంట. ఇంకా దాని దగ్గర వాళ్ళిద్దరికి బాగా వాదనైంది, అత్త అల్లుడికి. వాదనైన తర్వాత ఇంకా అందంట, అనవసరంగా మా అమ్మాయిని నీకు ఇచ్చి చేసాము, లేకపోతే మా అమ్మాయి ఎక్కడో ఉండేది, నా మేనల్లుడికి ఉద్యోగం వచ్చింది, బ్రహ్మాండంగా బతికేది, లవ్వు కొవ్వు అని వెనక్కి తిరిగి నా బిడ్డ జీవితం నాశనం చేసావు అట్టా ఇట్టా అని తిట్టిందంట. అట్ట తిట్టినప్పుడు ఈ అబ్బాయికి కూడా ఉంటుంది కదా, ఇప్పుడు ఈ అబ్బాయి కూడా ఇప్పుడు క్రిస్టియన్స్ అమ్మాయిని చేసుకున్నాడనే కదా బంధువులందరూ దూరం పెట్టింది. ఇంక ఈ అబ్బాయి అన్నాడంట, మా కర్మ కూడా అట్నే కాలిందిలే, మీ అమ్మాయిని చేసుకోబట్టేగా మా వాళ్ళందరికి మేము దూరం అయ్యింది అని చెప్పేసి అని ఈ అబ్బాయి అన్నాడంట. అంత దూరం అయినోడు విడాకులు ఇచ్చేసే ఎందుకు, మాకేం అక్కర్లేదు అని అంటే, సరే ఇస్తానమ్మా, నా బిడ్డ నాకు ఇచ్చేయండి, నేను చూసుకుంటానని అన్నాడంట. బిడ్డ లేదు గిడ్డ లేదని చెప్పేసి అని ఆమె అట్టంటే అట్ట మాట్లాడిందంట. కానీ ఇక్కడ తెలియంది ఏంటంటే ఆ అబ్బాయి భార్యకి ఆ అబ్బాయి అంటే చాలా ఇష్టం.
ఈ అబ్బాయికి ఆ అమ్మాయి అంటే ఇష్టం. కానీ వీళ్ళిద్దరి ఇష్టాలని వాళ్ళమ్మ ఫోన్ కలవనీయకుండా, అంటే మా అమ్మాయి ఫోన్ ఇవ్వకుండా మాట్లాడనీయకుండా ఆమంతా ఆమె చేతిలో తీసుకుంది రిమోట్ మొత్తం తీసుకొని, నేను చెప్పినట్టే మాట్లాడు, మీ ఆయన వస్తే మీ ఆయన పక్కకు వస్తాడు అట్ట ఇట్టని ఆ అమ్మాయికి బాగా మైండ్ అంతా చెడగొట్టేసింది ఫ్రెండ్స్. మైండ్ అంతా చెడగొట్టేసి భర్త వచ్చినా కానీ ఇప్పుడు ఎంత పగోడైనా భర్త ఇంటికి వస్తే కనీసం కూర్చొని లేకపోతే మాట్లాడి ఏదో ఒకటి మాట్లాడాలి. అంటే కొట్టుకొని నిన్ను వదిలిపెట్టి వేరే దాన్ని తీసుకొని పోయి అంత రాదంతా మేము చేయలేదు కదా. బాగానే ఉండారు, పిల్లలకు బట్టలు తీసుకొస్తుంటే తీసుకుంటుంది, అన్నీ బాగానే చేస్తుంది. మళ్ళీ నిన్న క్రిస్మస్ పండగ కూడా ఫోన్ చేసి పిల్లలకు బట్టలు కావాలి, నాకు చీర కావాలని అడిగిందంట. మళ్ళీ 5,000 డబ్బులు కొడితే తీసుకుందంట, బట్టలు తీసుకుంది, చీర అన్నీ తీసుకుంది. మరి ఎవరన్నా అడిగింది ఆ అమ్మాయి? అంతే కదా ఫ్రెండ్స్, మనం మాట్లాడుకుంటే భర్తని స్వతంత్రం మీదే కదా అడిగింది. ఇంకా నిన్న మా ఫ్రెండ్స్ ఆ అమ్మాయిని చింగరకొండ తీసుకెళ్ళి అసలు ఏం జరిగింది ఏందని పోయిన ఇంకా మాట్లాడితే, అమ్మాయి నీకు ఇష్టం లేకపోతే చెప్పు అమ్మా, ఇబ్బంది ఏం లేదు, మేము మా అంటే ఆ అబ్బాయి కూడా ఆ అమ్మాయి కూడా నా ఇళ్ళ అమ్మాయిలే, అందుకని ఆ అబ్బాయిని మామూలుగా మా అన్నయ్య మా వాళ్ళే కదా అన్నట్టుగా మాట్లాడింది. నీకు ఇబ్బంతరం లేకపోతే చెప్పమ్మాయి, మా వాళ్ళు రెడీగా ఉన్నారు నా ఇల్లుని, ఇబ్బంది ఏం లేదు, పెళ్ళిగాని అమ్మాయినే ఇచ్చేస్తాం మేము మా అన్నయ్యకి, నువ్వు అంతగా ఇబ్బంది పడి నువ్వు ఇంత ఇదిగా రావాల్సిన పని లేదు, ఎందుకంటే మీ క్యాస్ట్ వేరు, ఇప్పుడు ఈ క్యాస్ట్ వేరు కాబట్టి ఏదన్నా ఒక మాట అన్నా నువ్వు సైలెంట్గా ఉండాలి, ఎందుకంటే అత్త మామ కూడా అందరినీ వదులుకొని మీకోసం అవి వచ్చారు కాబట్టి నువ్వు అర్థం చేసుకోకుండా ఎట్టంటే అట్ట మాట్లాడితే మాత్రం చేయగలిగింది ఏం లేదమ్మాయి, అసలు మీ ఇద్దరికి ఎందుకు తగాదు వచ్చింది ఏంటి అని చెప్పేసి అని వాళ్ళు అడిగితే ఆ అమ్మాయి అయితే నేను ఆ అబ్బాయిని కష్టంగా దూరం పెడుతున్నాను, అంతేగాని ఇష్టం లేక కాదు, నాకు తనంటే ఇష్టము అని చెప్పేసి అని అమ్మాయి తేలిచి చెప్పింది. మరి మీ హస్బెండ్ దగ్గరికి వెళ్తావా లేకపోతే విడాకులు ఇస్తావా అని అడిగితే, విడాకులు నేను ఎందుకు ఇస్తాను, నా భర్త నాకు కావాలి అని చెప్పేసి నా అమ్మాయి మాట్లాడింది. మరి ఎన్ని రోజుల నుంచి ఫోన్లో ఎందుకు మాట్లాడటం లేదు ఏందని అడిగితే, మా అమ్మ ఇవ్వట్లేదు అని చెప్పేసి అని. ఫ్రెండ్స్ మీకేనా వస్తుందా, నేను ఇక్కడ వాయిస్ రికార్డింగ్ ఇస్తున్నానని మా కర్రోడు చూసారా ఎంత గోల గోల గరుస్తున్నాడో. వాడికంతే టైం అయిందనమాట, ఫుడ్ టైము పెట్టలేదని గోల గోల గరుస్తున్నాడు, పెట్టిందా ఇంకా అరుస్తూనే ఉంటాడు. ఇంకా అందుకని చెప్పేసాను ఫ్రెండ్స్. ఇంకా ఆ అమ్మాయితోటి ఇవాళ కూడా కంప్లీట్గా మాట్లాడి ఇవాళ అయితే పంపిస్తామన్నారు. ఆ అన్నయ్య కూడా అంటే ఆ అన్నయ్యని కూడా అడిగాము, అసలు నీకు ఇంట్రెస్ట్ ఉందా లేదంటే, నాకు ఎందుకు ఇంట్రెస్ట్ లేదమ్మాయి, నేను అందరినీ దూరం పెట్టి కూడా నాకు కావాలని కదా నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంది, ఇంట్రెస్ట్ లేకపోతే ఇప్పుడు నేను అందరినీ వదులుకొని ఆ అమ్మాయే కావాలని పోను కదా, కాకపోతే నాకు ఆ అమ్మాయి మీద ఎలాంటి కోపం లేదు, ఇంక ఇక్కడి నుంచి వస్తే మాత్రం ఇప్పుడే వాళ్ళ అమ్మ పెద్ద చూసావా ఎందాక చేసుకొచ్చిందో, ఇక వాళ్ళ పుట్టింటికి వెళ్తానంటే నేను ఒప్పుకోను, అట్ట ఇష్టమైతేనే ఆ అమ్మాయిని రమ్మను, లేకపోతే వద్దు, ఖచ్చితంగా అయితే వదిలేస్తాను నేను. వాళ్ళ పుట్టింటికి వెళ్తానంటే నేనైతే ఒప్పుకోను, వాళ్ళ అమ్మని రమ్మను, నేను వద్దని అన్ను. కానీ ఇప్పుడు నా భార్య పోయి ఆడుంటే మళ్ళీ ఇప్పుడే ఇంత తగాద పెట్టి ఇంత ఇది చేసింది, రేపు ఇంకా అమ్మాయి మనసు మార్చేస్తుంది. పిల్లలు లేకపోతే నేను ఇంతగా ఇదయ్యేవాడిని కాదు, ఒక కూతురు ఉంది కాబట్టి నేను ఇప్పుడు దాకా ఓపిక పట్టాను వాళ్ళ అమ్మ అన్న మాటలకి అని చెప్పేసి పాపం ఆయన కూడా మగ మనిషి అయినా కళ్ళెంట నీళ్ళు పెట్టుకొని బాధపడ్డాడు ఫ్రెండ్స్. ఈరోజైతే మా ఫ్రెండ్ అయితే ఆ అమ్మాయికి నిన్నంతా కౌన్సిలింగ్ ఇచ్చి బాగానే మాట్లాడి చేసింది. వాళ్ళిద్దరిని కూడా ఫోన్లో మాట్లాడుకొని ఇచ్చింది. ఇంకొక విషయం ఎందుకు చెప్పనా ఫ్రెండ్స్, వాళ్ళ అమ్మ ఆ అమ్మాయి ఫోను రికార్డింగ్ పెట్టిందనమాట. అంటే వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు ఏంటి అనేది వాళ్ళ అమ్మ ఈ అమ్మాయి పనుకున్న తర్వాత ఫోన్ తీసుకొని వాళ్ళ అమ్మ వింటదంట. ఈయన దానికి తగ్గ సమాధానం మళ్ళీ అల్లుడు ఏ టైం అయినా సరే మళ్ళీ అల్లుడు ఫోన్ చేసి ఒక్కోసారి మాట్లాడుతుందంట, నువ్వు మా అమ్మాయితోటి ఎట్టన్నావు అట్టా ఎట్టని. అసలు అది తప్పు కదా, అది ఎంత తప్పు. ఆడపిల్ల తల్లివి నీకే ఎంత ఉంటే అవతల వాళ్ళకి ఎంత ఉండాలి. ఇక్కడ ఆడ మగ అని తేడా కాదు కానీ ఫ్రెండ్స్, నేనైతే ఒక్కటే చెప్తాను, కొంతమంది అయితే తల్లి మాటలిని కాపురాలు తీసుకున్న ఆడపిల్లలు కూడా బోల్డ్ మంది ఉన్నారు. దయచేసి ఎవరు అలా చేయమాకండి. అందరు తల్లులు ఉండరులే, కొన్ని నిజంగా చెప్తున్నా బేవర్స మొండ్లు ఉంటాయి. ఆ మొండ్లు ఏంటంటే ఇట్ట పిల్లల కాపురాలు కూడా నాశనం చేయాలని పెట్టుకుంటాయి అన్నమాట. వీళ్ళు కూడా బేవర్స మొండలాగా మాలాగా తయారు కావాలని అట్ట ఎవరు చేయమాకండి. వాళ్ళిద్దరైతే ఈరోజు ఒకటి అవుతారు, ఖచ్చితంగా అవుతారు ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు నమ్మకం ఉంది. మా ఫ్రెండ్ అట్ట చాలామందిని కలిపిందనమాట. వీళ్ళిద్దరి మధ్య అసలు ఏ తగాదా ఏ గొడవలు లేవు. వాళ్ళ అమ్మ పెట్టిన పెద్ద కట్టి తప్పితే ఇంకేమీ లేదనమాట. అది ఏమనాలో దాన్ని అసలు అర్థం కావట్లేదు. మేము కూడా అదే చెప్పాము, అసలు వాళ్ళ అమ్మనే ఎంటర్ కానియొద్దనే చెప్పాం.